తెలంగాణలోనూ డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. ఢిల్లీలో ఇరవై ఏడు తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. లిక్కర్ స్కామ్కు పాల్పడిన కేజ్రీవాల్ను ఢిల్లీ ప్రజలు ఓడించారని తెలిపారు. ప్రజలను విభజించి పాలించేందుకు ఆప్ ప్రయత్నించిందని విమర్శించారు. జీహెచ్ఎంసీలో వంద సీట్లు గెలవాల్సిన అవసరం ఉందని చెప్పారు.
ప్రపంచాన్ని శాసించేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఈరోజు మన దేశంలో మనం చూస్తా ఉన్నాం, ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా ఏ దేశమైనా ఎవరిని ముందు అడుగు అడుగుతున్నారంటే నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నటువంటి పరిస్థితి వచ్చా ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దేశానికి ప్రధానమంత్రి అయినా, మన దేశానికి ప్రధాన సేవకుడైనా ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన నాయకత్వాన్ని గుర్తిస్తున్నది, ఆయన నాయకత్వం పటిమను స్వాగతిస్తున్నదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తాము. ఈరోజు మన రాష్ట్రంలో కూడా ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, ఉత్తరప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, మధ్యప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్, రాజస్థాన్లో డబుల్ ఇంజన్ సర్కార్, ఛత్తీస్గఢ్లో డబుల్ ఇంజన్ సర్కార్, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్, దక్షిణ భారతదేశంలో పుదుచ్చేరిలో డబుల్ ఇంజన్ సర్కార్, ఇటీవల ఒరిస్సాలో డబుల్ ఇంజన్ సర్కార్, ఇటీవల మహారాష్ట్రలో ఏ రకంగా పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత అంత భారీ మెజార్టీతో ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీకి మహారాష్ట్రలో కట్టం కట్టారు. హర్యానాలో మనం చూశాము, నిన్న ఢిల్లీలో చూశాము, అన్ని రాష్ట్రాల్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసంతో భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక మిగిలింది మన telangana. తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూశాము, అంతకుముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూశాము. ఈ సంవత్స ఈ సంవత్సరం పాటుగా ఇక్కడ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి పాలన చూస్తాం. జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. కాబట్టి ఈరోజు మనమందరం కూడా తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ కోసం మనందరం ప్రయత్నం చేయాలి. కార్యకర్తలందరం చూశాము, టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా కుటుంబ పాలనతో పూర్తిగా telangana రాష్ట్రాన్ని దోచుకొని చివరకు ఢిల్లీకి వెళ్ళి కూడా ఏ రకంగా వివరించిందో పార్టీ మనం చూశాము. ఈరోజు మనకు అనేక రకాల హామీలు ఇచ్చారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా మహిళలందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల నెలకి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఒక హామీ కాదు, అనేక రకాల హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పూర్తిగా వైఫల్యం చెందిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుకే మనందరినీ కోరుతా ఉన్నాం, వచ్చేటువంటి శాసనసభ ఎన్నికలకు మనం సిద్ధంగా ఉండాలి. దానికంటే ముందు జిహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉంటాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అహంకార పూరితమైనటువంటి మజ్లిస్ పార్టీ కోరలు పీకి.